ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ప్రథమ పక్షంలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలాగుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే వాళ్ళకి జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది. శనితో పాటు శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, వక్రించి సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. అలాగే రాజ్యస్థానంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. అలాగే లాభస్థానంలో రవి సంచారం చేస్తున్నాడు. మరి 4వ తేదీ నుంచి, జనవరి 4వ తేదీ నుంచి పగలు 12:03 బుధుడు ధనుసు రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అంటే లాభస్థానంలోకి బుధుడు వస్తున్నాడు. అలాగే 14వ తేదీ నుంచి పగలు 2:45 రవి మకర రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అంటే వ్యయస్థానంలోకి వస్తున్నాడు. 14వ తేదీ వరకు కూడా రవి ఆయన లాభస్థానంలో ఉంటాడు. ఎప్పుడైతే 14వ తేదీ మధ్యాహ్నం నుంచి మనం సంక్రాంతిగా మనం చెప్పుకుంటూ ఉంటాం, మకర సంక్రమణం అనుకుంటూ ఉంటాం. ఆ మకర సంక్రాంతి రోజున అంటే మకరంలోకి ఈ శని ప్రవేశం చేయటం, అది కుంభరాశి వాళ్ళకి వ్యయస్థానం కావటం అనేది జరుగుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రధానంగా ఈ 15 రోజుల కాలంలో ప్రధానంగా ఈ రెండు గ్రహాల యొక్క మార్పు, సంచారంలో మార్పు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క 15 రోజుల కాలంలో పరిస్థితులు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే మరి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి లాభస్థానంలోకి వచ్చిన బుధుడు వీళ్ళకి చాలా వరకు అద్భుతమైన ఫలితాలని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ లాభస్థానంలో ఉన్న బుధుడు వీళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తాడు. ఆ విశేషమైన ఫలితాలను ఇచ్చి ఖచ్చితంగా కూడా మరి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. మీ యొక్క ఆదాయం కూడా మంచి బాగా అభివృద్ధి చెందుతుంది, ఆరోగ్యం సహకరిస్తుంది. అలాగే చాలా వరకు కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు కూడా మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శుక్రుడి యొక్క సంచారం కూడా జరుగుతుంది. ఈ శుక్రుడు తన మిత్రుడైన శనితో కలిసి సంచారం చేస్తున్నాడు. ఈ శని శుక్రులు ఇద్దరు కూడా చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అంటే ఒకరు దుఃఖాలను కష్టాలను కలిగిస్తే మరొకరు సుఖాలను కలిగిస్తారు. ఈ సుఖ దుఃఖాలను కలిగించే వీళ్ళిద్దరూ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అందువల్ల ఈ శని యొక్క ఇంట్లో వచ్చి శుక్రుడు మనకి ఆల్రెడీ కూర్చున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా వీళ్ళకి చాలా సమస్త భోగాలని అనుభవిస్తారు. అలాగే చాలా ఉత్సాహంగా ఉంటారు. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఏదో ఒక రకంగా ఆదాయం మీకు చేతికి అందుతుంది. స్త్రీ సౌఖ్యం కూడా మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. శనితో కలిశాడు కాబట్టి మరి శని కూడా మీకు ఇండైరెక్ట్గా హెచ్చరిస్తూ ఉంటాడు. రే బాబు, నువ్వు ఓవర్గా బిహేవ్ చేస్తే కష్టాల పాలవుతావు, ఓవర్గా బిహేవ్ చేస్తే నువ్వు ఇబ్బందులు ఎదుర్కొంటావని ఇండైరెక్ట్గా ఆయన మిమ్మల్ని ఇండికేట్ చేస్తూ ఉంటాడు. అంటే సుఖంతో పాటు కష్టం కూడా ఉంటుందిరా బాబు, జాగ్రత్తగా నడుచుకోకపోతే నువ్వు ఆ కష్టాలను ఎదుర్కొంటావు అన్నట్టుగా ఉంటుంది మీ పరిస్థితి. అందువల్ల జాగ్రత్తగా క్రమశిక్షణావంతమైన జీవితంతో కనుక మీరు గడిపితే కనుక బ్రహ్మాండంగా ఉంటుంది. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరోవైపు రాహు కూడా వీళ్ళకి ధనాన్ని ఇచ్చే స్థానంలోనే ఉన్నాడు కాబట్టి రాహు కూడా మీకు విపరీతమైన ధనాన్ని ఇస్తాడు. అంటే ఈ పక్షకాలంలో కుంభరాశి వాళ్ళకి ధనానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాలి. అలాగే లాభస్థానంలో 14వ తేదీ వరకు కూడా లాభస్థానంలో రవి సంచారం చేస్తున్నాడు. ఈ 14వ తేదీ వరకు లాభస్థానంలో రవి సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవాడికి నూతన ఉద్యోగాల ప్రాప్తి కలుగుతుంది. కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి. కొత్త కొత్త ఉద్యోగాలు, కొత్త కొత్త బాధ్యతలు మీరు చేపట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలోని, కుటుంబంలోని, అలాగే మీకు ఉద్యోగ ప్రాంతాలనికి మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. అలాగే మంచి మంచి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా విజయవంతం అవుతాయి. అలాగే తీపి వస్తువులను కూడా మీరు ఎక్కువగా తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అంటే అన్నీ శుభవార్తలే ఉండటం వల్ల ఖచ్చితంగా మీకు ఆ తీపి వస్తువులు తినాలనే ఒక కోరిక కూడా మీకు కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే 14వ తేదీ నుంచి మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మీకు స్థానభ్రంశం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మీ బంధువులకి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అలాగే డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది. మిత్రులు ఎవరైతే ఉన్నారో మిత్రులతో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే జ్వరం లేకపోతే శారీరక అలసట ఇలాంటి సమస్యలు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు నడిపేటప్పుడు కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందులో వ్యయ స్థానంలో ఉన్న రవి ఇటువంటి ఫలితాలన్నింటినీ కలగజేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశి వాళ్ళ 14వ తేదీ తర్వాత నుంచి మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. అయితే జన్మరాశిలో శని సంచారం చేయటం వల్ల ఏంటంటే ఒత్తిడి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ఒక రకమైన ఆందోళన ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా శుభ ఫలితాలే వస్తాయి. మీరు కష్టపడి పని చేస్తే, హార్డ్ వర్క్ చేస్తే, సిన్సియర్గా నిజాయితీగా నిబద్ధగా పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలే ఉంటాయి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శనైశ్చర స్వామి వారి యొక్క జపం చేయండి. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని మీరు పఠించండి. మీ ఆత్మవిశ్వాసం ఎక్కడా కూడా కోల్పోకుండా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్రకవచాన్ని మీరు ప్రతిరోజు కూడా పఠించటం వల్ల, లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ప్రతిరోజు చేయటం వల్ల చాలా వరకు శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.